హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే ముఖ్యంగా ఏపీలో పెన్షన్లకు సంబంధించి, ముఖ్యంగా నవంబర్లో ఏదైతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల అంశం ఎప్పుడూ కూడా హాట్ టాపిక్గా ఉంటుంది. ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇక వైసీపీ దీనిపై చాలా విమర్శలు కూడా చేస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని అన్ని అనుమానాలకు చెక్ పెడతానంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులకు రీఅసెస్మెంట్ ప్రక్రియ చేపట్టింది. ఇదివరకే ఇలాంటిది ఒకసారి జరిగింది. అప్పుడు దాదాపు 1.5 లక్షల మంది లబ్ధిదారులను అనర్హులుగా తేల్చింది, లేదా వారి వైకల్య రకాన్ని మార్చింది. దీనిపై విమర్శలు రావడంతో ప్రభుత్వం మళ్లీ టెస్టులు ప్రారంభిస్తోంది. ఇక ఇదివరకు అనర్హులుగా తేలిన వారిలో చాలామంది తాము అర్హులమే అని అంటున్నారు. ధర్నాలు చేశారు. తమ గోడును ప్రభుత్వ అధికారులకు తెలిపారు. ఈ క్రమంలో ప్రభుత్వం రీఅసెస్మెంట్లో నిజమైన అర్హులా కాదా అనేది మరోసారి తేల్చుతుంది. వైకల్యానికి సంబంధించి మళ్లీ టెస్టులు చేయిస్తుంది. అందువల్ల ఈసారి ఖచ్చితంగా వైకల్యంపై మరింత స్పష్టత వస్తుంది. దాన్ని బట్టి స్వల్ప వైకల్యమా, పూర్తి స్థాయి వైకల్యమా, లేక వైకల్యం లేదా అనేది తేల్చనుంది. ఇక ఈ రీఅసెస్మెంట్లో అర్హులుగా తేలిన వారికే నవంబర్ నుంచి పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల తమకు పెన్షన్ రావటం లేదని ఆవేదన చెందుతున్న వారికి ఇది మరో ఛాన్స్ అనుకోవచ్చు. ఈ టెస్టుల ప్రక్రియల్లో పాల్గొని తమకు పెన్షన్ వచ్చేలా చేసుకునే వీలు ఉంటుంది. వికలాంగ శాతం 40% కంటే తక్కువగా ఉంటే పెన్షన్ 4,000 ఇస్తారు. వైకల్యం 40% నుంచి 85% మధ్య ఉంటే 6,000 ఇస్తారు. 85% కంటే ఎక్కువగా వైకల్యం ఉంటే నెలకు 15,000 ఇస్తారు. ఇక ఈ రీఅసెస్మెంట్కు సంబంధించి పంచాయతీరాజ్ వార్డు అడ్మినిస్ట్రేషన్ కార్యదర్శులు అప్పీల్ చేసిన లబ్ధిదారులకు తేదీలు కేటాయిస్తారు. ఆ ప్రకారమే బుధవారం, గురువారం, శుక్రవారాల్లో పరిశీలన ఉంటుంది. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, డీసీహెచ్ఎస్ మెడికల్ సూపరింటెండెంట్ల సహాయంతో లబ్ధిదారులను ఆసుపత్రులకు మ్యాప్ చేస్తారు. ఆ ప్రకారం లబ్ధిదారులు ఆయా ఆసుపత్రులకు వెళ్లాల్సి ఉంటుంది. ఇక వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత కొత్త సదరన్ సర్టిఫికెట్లు ఇస్తారు. రీఅసెస్మెంట్కు హాజరు కాని వారికి పెన్షన్లు రావు. అలాగే తప్పుడు పత్రాలతో పెన్షన్ పొందాలని చూసేవారిపై చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయని అధికారులు తెలిపారు. అందువల్ల టెస్టులు చేయించుకోవాలి అనుకునేవారు తప్పనిసరిగా అసలైన పత్రాలనే తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇక గత వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఏపీలో మొత్తం పెన్షనర్ల సంఖ్య 66,34,372 ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చాక అక్రమ పెన్షన్లను తొలగించడం ప్రారంభించింది.
దాంతో ప్రస్తుతం మొత్తం పెన్షనర్ల సంఖ్య 63,50,760గా ఉంది. అంటే దాదాపుగా ఈ 15 నెలల్లో 2,83,606 పెన్షన్లను జాబితా నుంచి తొలగించారని అనుకోవచ్చు. వీరిలో అనర్హులు, అందుబాటులో లేనివారు, చనిపోయిన వారు ఉండవచ్చు. ఇక దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వం 1.5 లక్షల మందిని అనర్హులుగా గుర్తించినట్లు ప్రచారం జరుగుతున్నా ప్రభుత్వం మాత్రం అంత భారీగా పేర్లను తొలగించలేదని అంటుంది. అనర్హుల పేర్లను తొలగిస్తే తప్పేంటని అధికారులు ప్రశ్నిస్తున్నారు. వైసీపీ మాత్రం అర్హుల పేర్లను తొలగించేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇలా ఈ అంశం టీడీపీ వైసీపీ మధ్య వివాదంగా మారింది. ఇక ఏది ఏమైనా ప్రభుత్వం మళ్ళీ ఓ అవకాశం ఇచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకుంటే అర్హులయ్యి పెన్షన్ కోల్పోయిన వారు తిరిగి పెన్షన్ పొందే వీలు కలుగుతుంది. అలాగే వారికి కొత్త సదరన్ సర్టిఫికెట్ కూడా వస్తుంది. తద్వారా వారు మరింత కాన్ఫిడెన్స్తో ముందుకు సాగే వీలుంటుంది. ప్రభుత్వం కూడా తాము అర్హులైన వారికే పెన్షన్ ఇస్తున్నామనే ధీమాతో ఉండేందుకు వీలవుతుంది. తద్వారా పెన్షన్ పథకం పారదర్శకంగా ఉన్నట్లవుతుంది.